ప్రాజెక్టు లేచిపోయింది. ఎక్కడ వంగర మండలంలో. ఆ వంగర మండలంలో అప్పటికి ఎకరాకు 90,000 రూపాయలు. మేము వెళ్ళి ఆ గ్రామాలన్నీ చూసాం, బ్రహ్మాండమైన గ్రామాలు. తర్వాత ఆ గ్రామంలో ఉన్న 10 ఎకరాలు 20 ఎకరాల రైతు పాత బట్టలు అమ్ముకోవడానికి ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోతారు. రైతులు పాత బట్టలు అమ్ముకుంటారు. ఈవేళ ఇరమండలం, పాడ్లి, సంకిలితో తులగాం గ్రామాల రైతులు 15-20 ఎకరాల రైతులు కళాశీలుగా వెళ్ళిపోతారు, తాపీ మేస్త్రీలుగా వెళ్ళిపోతారు. ఎందుకంటే భూమి పోయింది, ఇల్లు పోయింది, మరి ఇక్కడ ఎలా బ్రతకాలో తెలియనటువంటి పరిస్థితి. ఆయన ఊర్లో ఆయన ఉన్నప్పుడు అరుగు మీద కూర్చొని గొప్ప కబుర్లు ఆడుకున్నారు. ఈవేళ భూమి పోయిన తర్వాత దిక్కులేని పక్షుల్లాగా అయిపోయింది. అయితే దరిద్రం ఏంటంటే మా ప్రాజెక్టు ప్రారంభించిన నాటికి 2013 భూసేకరణ చట్టం రాలేదు. అప్పటికి పాత చట్టం ప్రకారం ఎకరాకి 1,50,000 రూపాయలు, మెట్టు భూమికి అయితే 1,25,000 రూపాయలు ఈ రకంగా చెల్లించారు. మన సంఘం ఎంటర్ అయ్యి ఇక్కడ గట్టు కట్టేస్తే నిర్వాసితులు మరీ దిక్కులేని వాళ్ళగా అయిపోతారు. నిర్వాసితుల కోసం ఏమైనా చేయాలని చెప్పి గ్రామాలన్నీ మేము తిరిగాం, సర్వే చేసాం. ఇప్పుడు మీ ఊరు వస్తే ఎలాగైతే మీరు చెప్పారో సోషల్ ఎకనామిక్ సర్వే కొంతమంది కావలేదని, కొంతమందికి 22,000 ఇచ్చారండి, కొంతమందికి 22 లక్షలు ఇచ్చారండి, కొంతమంది 11 లక్షలు ఇచ్చారండి, కొన్ని ఇల్లుకి కొంతమందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారండి, మాకు ఇళ్ల స్థలాలే ఇవ్వలేదండి. అసలు ఇళ్ల స్థలం ఇస్తే 1,30,000 మేము ఇరుక్కుంటాము, మిగతాది మీకు ఇచ్చేస్తామని మాకు చెప్పలేదండి. 5 లక్షలు అని చెప్పి మేము 5 లక్షలు వద్దని అన్నామండి, మాకు స్థలము వద్దు డబ్బు ఇచ్చేయండి అన్నామండి. ఇలాంటి బాధలన్నీ చెప్తుంటారు మీరు. ఇలాంటివి మేము ఊరూరు వెళ్తే చెప్తుంటే కొంతమంది అరుగుల మీద కూర్చొని వీళ్ళకి పని పోటు లేదు కాబట్టి ఊర్లో తిరుగుతున్నారా, వీళ్ళు ఇలాగే తిరుగుతారా, ప్రాజెక్టు వచ్చి 10 సంవత్సరాలు అయిపోయింది ఇంకేం వస్తుందిరా అన్నారు. మేము ఊరు ఊరు వెళ్తే మేమే అలా తిరిగి చెప్పుకోవడం తప్ప మా వెనక ఒక్కడు ఫాలో అవ్వలే. ఫాలో అవ్వలేదు సరే, వీళ్ళకి పని పోవట్లేదు, వీళ్ళ జోబులు నిండిపోతే వీళ్ళ సంచులు నిండిపోతే మనకి ఎవరు కనబడరా, వీళ్ళు పోరాటాలు అనుకుని వస్తారు, సంచులు నిండిపోతే వెళ్ళిపోతారని కూడా ఎగతాళి చేశారు. అయితే ఎవరు ముందుకు వస్తే వాళ్ళకి మాటలు వస్తాయి, కానీ కార్యదీక్ష ఉన్నోడు మాత్రం ఇలాంటివన్నీ పట్టించుకోకూడదు. చాలా మంది మాట్లాడుతుంటారు గేట్ రాకపోతే నేను వచ్చాను, ఈ గేట్ రాకపోతే అంత దూరం నుండి వచ్చాడు రా అనొచ్చు అన్నాడని చెప్పి మానేస్తామా? మన లక్ష్యం మనకు ఉండాలా, మన పద్ధతి మనకు ఉండాలి తప్ప ఇతరులు రకరకాలుగా అటువంటి పట్టించుకుని ఉద్యమాలు ఏవి ఉండు బాబు, ఏ ఉద్యమాలు మనం చేయలేము.
అనగానే గాంధీ గారు ఇంట్లో పోయి ఉంటే ఇది రానే రాదు మరి.
ఆ రకంగా మనకు ఎగతాళి చేసి మేము మీటింగ్ పెడితే 200 మంది వచ్చారు. 18 గ్రామాలు తిరిగితే 200 మంది హాజరయ్యారు. చెప్పాం, విషయం చెప్పాం, కరపత్రాలు వేసాం, వాల్ పోస్టర్లు వేసాం, గ్రామాల్లో అంటించాం, కష్టాలు ఇబ్బందులు, రేపు నీరు పెట్టేస్తే మీరు సర్వనాశనం అయిపోతారని చెప్పాం. అప్పటికే 2013 చట్టం వచ్చింది. ఆ చట్టం మనకు వర్తిస్తే ఎకరాకి ఎంత వస్తుందిరా, మన పేదలకి ఎంత వస్తుంది, లేదా ఇల్లుకి ఎంత వస్తుంది, భూమికి ఎంత వస్తుంది అని వివరించి చెప్తే ఆలోచన చేసిన వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి ఏటంటారు అని ఎకాచెక మాట్లాడిన వాళ్ళు ఉంటారు. కాబట్టి అది కరెక్ట్ కాదు. మనం కూర్చున్నట్టు ముఖ్యమంత్రి దృష్టికి వెళ్ళింది. ఈ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారే పోలీసు వాళ్ళు, కాకి డ్రెస్ వేసుకున్న పోలీసులు వేరు, మామూలు మనలాంటి సివిల్ డ్రెస్సులు వేసుకున్న పోలీసులు వేరు. ఆ సివిల్ డ్రెస్ వేసుకున్న వాళ్ళు మనలాగే వస్తుంటారు, చూస్తుంటారు, వెళ్ళిపోతుంటారు. ఇంకా ఆడికి రావడానికి బద్ధకం అయితే, ఇంకా పోలీసులు రావడానికి బద్ధకం అయితే విజయ్ కుమార్ లాంటి వాడు ఫోన్ నెంబర్ తీసుకుని, బాబు వీళ్ళు ఎంతమంది కూర్చున్నారు, ఎవరెవరు కూర్చున్నారు, ఆ పేర్లు చెప్పేవా అంటాడు. చెప్పేసి ఆయనేమో ఈ ఊరు వచ్చినట్టు ఆ బండికి పెట్రోల్ ఎంత రాసుకుంటాడు, ఇక్కడ కూర్చున్నట్టు ఫోటో తీసి ఇచ్చేసి ఈ ఫోటో ప్రభుత్వానికి పంపేస్తాడు. అంటే సమాచారం అయితే గవర్నమెంట్కి ఇక్కడ మీరు చేస్తున్నట్టు వెళ్తుంది, కానీ ఎవరికో నటిస్తారు తెలియనట్టు. మరి మనం ఏం చేయాలి? ఇలాగే ఉంటామా? ఇది కరెక్ట్ కాదు. వంశధార పోరాటం బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వాలు అనుకుంటానమ్మా. మరి ఎందుకు అక్కడ ఇన్ని రోజులు కూర్చుంటున్నారు, వాళ్ళ సమస్యలు ఏమిటి తెలుసుకుందామనే జ్ఞానం అయితే లేదు. ఒక్క జ్ఞానం పోలీసులకే ఉంది. ఎందుకు ఉందంటే ఈ పోరాటం రోజు రోజుకి చిలికి చిలికి గాలివానగా మారిపోయి శాంతియుతంగా కూర్చున్న వాళ్ళు రేపు సహనం కోల్పోయి రాస్తారోకోలు చేసి బస్సులను ఆపేస్తారు, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీసులు ముట్టడించేస్తారు, ఆర్డీఓ ఆఫీసులు ముట్టడిస్తారు, ప్రజా జీవనాన్ని స్తంభింపజేస్తారు ఏమిటో అని చెప్పి ఏ రోజుకు ఆ రోజు సమాచారం మీ నుండి తీసుకుంటారు పోలీసులు. ఎంతమంది కూర్చున్నారు, కుర్రోళ్ళు కూర్చున్నారా, ముసలోళ్ళు కూర్చున్నారా, ఆడవాళ్ళు కూర్చున్నారా అనే లెక్కలు రోజు వాళ్ళు తీసుకొని గవర్నమెంట్కి తెలియజేస్తున్నారు. ఎందుకు వాళ్ళు తెలియజేస్తున్నారు? శాంతియుతంగా రాముడు మంచి బాలుడిలా కుర్రోళ్ళు కూర్చున్నారని ఎవరు పడడం లేదు. ఉదయం వచ్చి కూర్చుంటారు, సాయంత్రం వెళ్ళిపోతారు అని రిపోర్ట్ మాత్రం ఇస్తున్నారు. మరి ఇలాగ ఎన్నాళ్ళు ఇస్తారు? మనం ఎలా ఎన్ని రోజులు ఇలా కూర్చుంటాం? మన నిర్వాసిత సోదరులు మీరందరూ ఏం చేశారు? బాధ ఉందని వ్యక్తపరచడానికి కూర్చున్నారు. బాధ అనేది మీకు మాకు తెలుసును,
బండి వెళ్తుంది ఆల్రెడీ.
తెలిసి కూడా నటిస్తున్నారు తెలియనట్టు.
సరే అయితే ఓకే.
అందుకని మనం పొయ్యి మీద ఎసరు పెట్టి కింద కర్రలు పెట్టకుండా అగ్గి పెట్టకుండా వదిలేస్తే ఏటవుద్దమ్మా? ఎసరు ఎసరులాగే ఉంటది, పొయ్యి పొయ్యిలాగే ఉంటది, ఏం ఉపయోగం ఉండదు. మీరు రోజు ఇలా కూర్చుంటే దీనివల్ల ఏమవుద్ది? ఏమవుద్దా? మన వాళ్ళకి చాలా మంది కూర్చుంటే ఏటవుద్దిరా అన్ని వాళ్ళు కూడా ఉంటారు. ఇలా కూర్చుంటే ప్రభుత్వం వెంటనే స్పందించాలి. రిలే నిరాహార చేసి 10 రోజులైనా ప్రభుత్వం స్పందించకపోవడం అన్యాయం. ప్రభుత్వం స్పందించకపోవడం అన్యాయం. 10 రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్న ప్రభుత్వం స్పందించకపోవడం అన్యాయం. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. పాలకుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. నిర్వాసితులకు న్యాయం చేయాలి. నిర్వాసితులకు న్యాయం చేయాలి. చీపురుపల్లి నిర్వాసితులకు న్యాయం చేయాలి. ఆఫ్షోర్ ఐక్యత వర్ధిల్లాలి. ఆఫ్షోర్ నిర్వాసితుల ఐక్యత వర్ధిల్లాలి. నిర్వాసితులకు న్యాయం జరిగే వరకు పోరాడతాం. నిర్వాసితులకు న్యాయం జరిగే వరకు పోరాడతాం. పోరాడి తీరుతాం. పోరాడి తీరుతాం. పోరాట మార్గం, పోరాట మార్గం. నిర్వాసితుల ఐక్యత వర్ధిల్లాలి.
ఫోటో తీరా, ఫోటో.
నిర్వాసితుల ఐక్యత వర్ధిల్లాలి. నిర్వాసితుల ఐక్యత వర్ధిల్లాలి. నిర్వాసితుల న్యాయమైన డిమాండ్ల పరిష్కారం చేయాలి. నిర్వాసితుల న్యాయమైన డిమాండ్ల పరిష్కారం చేయాలి. నిర్వాసితుల సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాడతాం. నిర్వాసితుల సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాడతాం. పోరాడి తీరుతాం. పోరాడి తీరుతాం. పోరాట మార్గం, పోరాట మార్గం. నిర్వాసితుల ఐక్యత వర్ధిల్లాలి. నిర్వాసితుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. డబ్బులు ఇవ్వాలి. 2013 భూసేకరణ చట్టం ప్రకారం భూములన్నింటికీ డబ్బులు ఇవ్వాలి. నిర్వాసితులు న్యాయం జరిగే వరకు పోరాడుతాం. నిర్వాసితులకు న్యాయం జరిగే వరకు పోరాడతాం. అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ప్యాకేజీ కట్ ఆఫ్ డేట్ పెంచాలి. ప్యాకేజీ పెంచాలి. 2025 మంటలు ఈ పోరాటం ఆగదు, ఆగదు ఈ పోరాటం. ఆగదు, ఆగదు ఈ పోరాటం. నిర్వాసితుల సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాటం. నిర్వాసితుల సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాటం. అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అందరికీ నిర్వాసితులు న్యాయం జరిగే వరకు పోరాడతాం. నిర్వాసితులు న్యాయం జరిగే వరకు పోరాడతాం. నిర్వాసితుల ఐక్యత వర్ధిల్లాలి. ఆఫ్షోర్ పట్టించుకోండి. వర్ధిల్లాలి నిర్వాసితుల ఐక్యత. వర్ధిల్లాలి ఆఫ్షోర్ నిర్వాసితుల ఐక్యత. వర్ధిల్లాలి ఆఫ్షోర్ నిర్వాసితుల ఐక్యత. నిర్వాసితుల ఐక్యత.